హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada city corporation లిమిట్స్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో కేవలం నలభై లక్షల ఆరు వేల రూపాయలకి లో cost individual two floor building అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఈ ప్రాపర్టీ అనేది vijayawada main bus stand నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో సింగ్ నగర్ మనకి మున్సిపాలిటీ లిమిట్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు చూస్తున్నారు కదా, పెద్ద రోడ్డే. మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇంటి ముందు కారు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అయితే ఇంటికి రోడ్డు సోలా అంటే వీధి పోటు ఉందన్నమాట. సో ఇది మాకు వాస్తుపరంగా ఓకే, మేము తీసుకుంటాం, మాకు వీధి పోటు అనేది సెంటిమెంట్ లేదనుకుంటే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్, రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదిహేను వెడల్పు నలభై లోతు అయితే వస్తుందండి. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా మనకి పదేళ్ళు పైనే అవుతుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలంటే కూడా తీసుకోవచ్చండి ఈ ప్రాపర్టీకి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఈ విధంగా రెండు ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ అయితే ఉన్నాయి. మీరుంటూ రెంట్కి ఇచ్చుకుంటే కనుక కనీసం ఒక ఆరు వేల రూపాయలు రెంట్ వస్తుంది. పైన పెంట్ హౌస్ కూడా మనకి ఉందన్నమాట, ఒక రూమ్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు నలభై లక్షల ఆరు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్. ఒకవేళ కాంపిటేటర్ ఎవరైనా వస్తే కనుక అది నలభై లక్షల యాభై వేలు కావచ్చు, నలభై ఒక లక్ష అయినా కావచ్చు అండి. ఇదంతా ఏంటంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి గెలిస్తే కనుక ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు అమౌంట్ అనేది పే చేసుకుని రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్కి మీకు బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా గమనించి ఓకే మేము తీసుకుంటాం అనుకుంటే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.